మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నగరంలోని ముప్పై మూడవ డివిజన్ పరిధిలోని గాంధీనగర్ వద్ద గల దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద కేక్ కటింగ్ కార్యక్రమానికి డివిజన్ అధ్యక్షులు నాగూర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు పాల్గొన్నారు. రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో cooption member Rasheeda, M P P Lankapothu Anjireddy, division నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం నలభై నాలుగవ డివిజన్ ఉమా మనో వికాస కేంద్రంలో డివిజన్ అధ్యక్షులు మాల్యాదిరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. వైసీపీ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర కార్యదర్శి why Venkateswararao, Bhumireddy Ramanamma, Madhavi, Mary, Vani, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీనగర్ సెంటర్లో ముప్పై మూడు ముప్పై ఏడు డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగనన్న పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకసారి గుర్తు చేసుకుంటూ గతంలో ఎంతో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన జగనన్న గత ఎన్నికల్లో కొన్ని అవంతరాల గుండా ఓడిపోవడం జరిగింది. కానీ అనేక అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం చూస్తా ఉన్నాము. మొత్తం అవినీతి, అక్రమాలు, దోపిడీ, అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అని విపరీతంగా కార్యకర్తలను కానీ నాయకులను కానీ జైలు పాలు చేయడం చూస్తున్నాం.
ఇలా పక్క నుంచి ఇలా పక్క నుంచి పక్క నుంచి ఇలా పక్క నుంచి ఫోటో తీసుకుంటున్నారు సార్ వాళ్ళు.
అన్నా, ఏమన్నా ఏమన్నా సార్, ఏమన్నా?
అన్న ఒక్క నిమిషం. మేమన్నా వీడియో తీసుకుంటాం కదా.
ఓకే.
మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే తలంపుతో మన చుండూరు రవిబాబు అన్న ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉమా మనో వికాస్ కేంద్రం మారుతినగర్ రెండో లైన్లో గల వికలాంగులైన మానసిక వికలాంగులైనటువంటి పిల్లలకు చలికాలం ఇబ్బంది పడతారనే ఆలోచనతో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం మరియు పండ్లు, బిస్కెట్లు తదితర పదార్థాలు వారికి ఈరోజు పంచడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలాంటి ఎన్నో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, జగనన్నకు మరిన్ని విషెస్ తెలియపరచాలని ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారి తరఫున కోరుకుంటున్నాను.
జగనన్న పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న వేడుకల్లో భాగంగా నలభై నాలుగో డివిజను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో నాయకులు మాలాద్రి మరియు వాళ్ళ బృందం అందరు కలిసి ఏర్పాటు చేసిన ఈ సేవా కార్యక్రమానికి రావడం సంతోషంగా ఉంది. ఈ మానసిక వికలాంగులైన ఈ పిల్లలకి చలికాలం అని చెప్పి దుప్పట్లు, పళ్ళు మరియు కేకు, స్వీట్స్ పంచుతూ ఉన్నందుకు మాలాద్రిని మరియు వాళ్ళ బృందాన్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నా.